జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం jillelaguda మత్స్యావతార వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వచ్చాము. అత్యంత సుందరమైన ఆలయాలలో మనకున్న అత్యంత సుందరమైన భాగ్యనగర్ ఆలయాలలో ఇది కూడా ఒకటి. మనం ఈరోజు ఈ ఆలయ విశేషాలు దర్శించుకుందాం రండి.
ఈ వీడియో ద్వారా స్వామివారిని దర్శించుకోబోతున్న మనందరం చాలా అదృష్టవంతులమండి. ఎందుకంటే నాకు తెలిసి శ్రీ మహావిష్ణువు దశావతారాల్లోని మొదటి అవతారమైన మత్స్యావతారంలో మనకు ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు ఈ ఆలయంలో దర్శనమిస్తున్నారు. అది కూడా సమస్త సంపదలు సకల సుఖాలను ఇచ్చే ఉత్తరాభిముఖ ద్వార దర్శనంలో. ప్రపంచంలో ఇలాంటి ఆలయం ఇదొక్కటే ఉందండి. జిల్లెలగూడలో ఉన్న ఈ ఆలయం కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మందమల్లమ్మ బస్టాప్ నుండి ఆర్సీఐ వెళ్లేదారిలో jillelaguda చెరువు వద్ద లెఫ్ట్కు తీసుకొని వెళ్తే మొదటగా మనకు వచ్చేది ఈ ఆలయమే. ఆలయానికి వచ్చేసామండి. చాలా సువిశాలమైన మరియు ప్రశాంతమైన ఆవరణ. ప్రధానాలయానికి ఎదురుగా క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఆలయ ఆవరణలోకి ప్రవేశించగానే కుడివైపున ఉన్న శివాలయం మరియు మెట్లబావి, ప్రధానాలయం, అందులోని addala mantapam, నేలమాళిగలోని Alwar లు దశావతార విశేషాలు మొదలగునవి ఇక్కడ దర్శనీయం. ఇది నూతనంగా ప్రతిష్ఠించిన హనుమాన్ విగ్రహం. ముందుగా క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుందాం రండి. నేను ఈ ఆలయానికి టూ థౌజండ్ సెవెన్ నుండి చాలా ఫ్రీక్వెంట్గా వస్తుంటాను. అప్పట్లో ముందున్న నాలుగు కాళ్ల మంటపం, వెనకాల చిన్నగా హనుమాన్ ఆలయం ఉండేది. ఇప్పుడు ఈ ఉపాలయాన్ని బృహత్తరంగా అభివృద్ధి పరిచారు ఈ ఆలయ నిర్వాహకులు. జై వీర హనుమాన్. ఇది ఈ ఆలయం యొక్క పురాతన మెట్లబావి లేదా కోనేరు. నేను ఈ వీడియోను వైశాఖ మాసంలో bramhotsavalu సమయంలో తీసుకున్నాను. ఆ సమయంలో ఈ కోనేరు నిర్వహణ పనులు జరుగుతున్నాయి. ఈ కోనేటికి ఇరువైపులా దశావతార మూర్తులు మరియు మధ్యలో కాళీయ మర్దనుడైన శ్రీకృష్ణుడి అందమైన ప్రతిమలు ఇక్కడ మనకు దర్శనమిస్తాయి.
ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. ఆకాశం నుండి జాలువారే ప్రతి నీటి చుక్క సాగరాన్ని చేరుకున్నట్టే ఈ సృష్టిలోని సమస్త ప్రాణికోటి ప్రార్థనలు చివరికి ఆ కేశవుడినే చేరుకుంటాయి. అలాంటి కేశవుడిని ఈరోజు మనం మత్స్యావతార వెంకటేశ్వరుడిగా చూడబోతున్నాం. అలాంటి దేవదేవుడి అద్భుతమైన కోవెల ఇది. నేను మొదటగా చెప్పినట్లుగా భాగ్యనగరంలో మనకున్న సర్వాంగ సుందరమైన ఆలయాల్లో ఇది కూడా ఒకటి. ముఖమంటపం, రాజగోపురంలోని భాగవత రామాయణ కథా చిత్రాలు, ప్రధానాలయం యొక్క పదహారు కాళ్ల మంటపం, ప్రాకార మంటపం మరియు నేలమాళిగలు ఇవన్నీ కూడా ఆర్కిటెక్చరల్ అద్భుతంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఆరు స్టేజీల్లో ఉన్న రాజగోపురంపై చతుర్విధ పురుషార్థాలు, భాగవత రామాయణ ముఖ్య ఘట్టాల్లోని చిత్రాలు భగవంతుడి లీలలను మన కళ్ళ ముందే సాక్షాత్కరింపజేస్తున్నాయి. మత్స్యావతార వెంకటేశ్వర స్వామి దివ్యమంగళ స్వరూపాన్ని మనసులో స్మరించుకుంటూ ఆలయ ప్రవేశం చేద్దాం రండి.
హరి
bramhotsavalu సమయం కావున ఈ ఆలయంలో పూర్తిగా పండగ వాతావరణం నెలకొని ఉన్నది.
హరి
ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభ దర్శనం ఇది. మీరు ఇక్కడ ఒకటి గమనించారా? ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న పదహారు కాళ్ల మంటపంలోని తొమ్మిది అంకణాల్లో సూర్యమండల స్థానాన్ని మాత్రమే పెద్దగా నిర్మించి మిగతా ఎనిమిది అంకణాలు మాత్రం చిన్నగా నిర్మించారు. ఇలాంటి పదహారు కాళ్ల మంటపాన్ని నేను ఎక్కడా చూడలేదు. ఆ పదహారు కాళ్ల మంటపానికి పై భాగంలో ఎదురుగా సుదర్శన అవతారంలో మహావిష్ణువు మనకు దర్శనమిస్తున్నాడు. ఇదిగో ఇక్కడ చూడండి, చాలా అద్భుతమైన లీలా విగ్రహ రూపం ఇది.
దువాకటి వేళల అలపైన వేళలను హరి
స్వామివారి దర్శనానికి ముందు ఒకసారి ఆలయ ప్రదక్షిణం చేసి వద్దాం రండి. ఇది నేలమాళిగలకు దారి, ఇది addala mantapam.
ఉన్న వేళ కులము వేళ చెరబడి
చుట్టూ ఉన్న ప్రాకార మంటప నిర్మాణం కూడా చాలా అద్భుతంగా ఉంది. చెక్కు చెదరకుండా కాకతీయుల కాలం నాటి ఈ నిర్మాణం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉంది. అద్దాల మంటపంలో దీని యొక్క ఈ ఆలయ పాత చిత్రాలు మరియు ఆలయ నిర్మాణ విశేషాలు అన్నీ భద్రంగా పొందుపరిచారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నదే మూడు నామాల చింత చెట్టు. ఈ chinta chetty ఆలయ నిర్మాణ సమయం నుండి ఇక్కడే ఉంది. దీనికి భక్తులు కోరిన కోరికలు తీరడానికి ముడుపులు కడుతుంటారు. ఇక్కడ మనకు ఎదురుగా కనిపించే ఉపాలయం వేణుగోపాల స్వామి వారి ఉపాలయం. అద్భుతమైన రాజగోపుర దర్శనం ఇది.
ఒరపైన
ధ్వజస్తంభ దర్శనం.
ఒక్కటే గతిగాక ఒరపైన నామం ఒక్కటే గతిగాక మరచి తప్పిననైనా మరి లేదు
జై శ్రీకృష్ణ. గరుడాళ్వార్ ధ్వజస్తంభానికి కింద ధ్వజస్తంభం వద్ద గల గరుడాళ్వార్ దర్శనం ఇది. గరుడాళ్వార్ని దర్శించుకుంటూ మనం ఆలయంలోకి స్వామివారి శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి దర్శనానికై వెళ్తున్నాం. సుదర్శన స్వరూపంలో శ్రీ మహావిష్ణువు పదహారు కాళ్ల మంటపంపై ఇక్కడ మనకు దర్శనమిస్తున్నారు. శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి ప్రపంచంలో ఉన్న ఉత్తర ద్వార దర్శన మత్స్యావతార వెంకటేశ్వర స్వామి ఏకైక ఆలయం ఇది.
ॐ अख्यदित्याहानुख्यात्या आगत्य वाज्यध्वन आक्रम्य वाजिन् पृथिवीमित्याहेच्छत्येवैनं पूर्वया विन्दत्युत्तरया द्वाभ्यामाक्रमयति प्रतिष्ठित्यानुरूपाभ्यां तस्मादनुरूपाः पशवः प्रजायन्ते।
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
द्यौस्ते पृष्ठं पृथिवी सधस्थमित्याहैभ्यो वा एतल्लोकेभ्यः प्रजापतिः समैरयद्रूपमे वास्यैतन्महिमानं व्याचष्टे वज्री वा एष यदश्वो दद्भिरन्यतो दद्भ्यो भूयाल्लोमभिरुभया दद्भ्यो यन्विष्यात्तमधस्पदं ध्यायेद्वज्रेणैवैनग्स्पृणुते। शतमानं भवति शतायुः पुरुषः शतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति।
పరమ పురుష జగదీశ్వర.
పరమ పురుష జగదీశ్వర పరమ పురుష జగదీశ్వర జయ జయ పరమ పురుష జగదీశ్వర జయ జయ పరమ పురుష జగదీశ్వర జయ జయ పంకజనాభ మురారే పరమ పురుష జగదీశ్వర జయ జయ పంకజనాభ మురారే పరమ పురుష జగదీశ్వర
అత్యద్భుతమైన గర్భాలయ గోపుర దర్శనం మనకి ఇక్కడ లభిస్తుంది.
పరమ పురుష జగదీశ్వర జయ జయ
ఇప్పుడు ఈ ఆలయం యొక్క విశిష్టత మరియు చరిత్ర ఈ ఆలయ ప్రధాన పూజారి వారి మాటల్లో తెలుసుకుందాం రండి.
జై శ్రీమన్నారాయణ.
జగదీశ్వర.
జై శ్రీమన్నారాయణ. కళ్యాణార్థ గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాద్యాసితవక్షదం శితచేతన మందారం శ్రీనివాస మహం భజే. దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులందరికీ కూడా మన jillelaguda గ్రామంలో వెంచేసినటువంటి మత్స్యావతార వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ దేవ దేవస్థానంలో స్వామివారి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మత్స్యావతారంలో ఇక్కడ స్వామి శిలారూపంలో దర్శనమిస్తున్నారు. అయితే దశావతారంలో మొదటి అవతారం మత్స్యావతారం కాబట్టి మత్స్యావతారంలో స్వామి ఇక్కడ దర్శనమివ్వడం, సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ కలియుగంలో అందరినీ అనుగ్రహిస్తున్నట్టుగా ఇక్కడ మన jillelaguda గ్రామంలో మత్స్య రూపంలో స్వామి వెలిశారు. దీనికి ఒక కథ ఉంది. పూర్వకాలంలో హైదరాబాద్ నిజామ్స్ పరిపాలన కాలంలో చందులాల్ గారు ఇక్కడ ఈ jillelaguda గ్రామంలో పెద్ద chinta chetty ఉండేది. ఆ chinta chetty కింద స్వామివారు విశ్రమిస్తున్నప్పుడు, ఆయన చందులాల్ గారు విశ్రమిస్తున్నప్పుడు స్వామివారి స్వప్నంలో వచ్చి, ఇక్కడ సమీపంలో ఉండే బావిలో నా విగ్రహం ఉన్నది, ఆ విగ్రహాన్ని బయటకు తీసి, మత్స్య రూపంలో ఉన్నటువంటి విగ్రహాన్ని బయటకు తీసి నాకు పూజలు జరపవలసిందిగా స్వామి స్వప్నంలో కోరిన తర్వాత ఆ చందులాల్ గారు అక్కడ ఆ బావిలో వెతికించినప్పుడు స్వామివారి యొక్క విగ్రహం లభ్యమైంది. ఆ విగ్రహాన్ని తీసుకుని వచ్చి chinta chetty దగ్గర ఉంచి పూజలు జరిపి ఇక్కడ ఉత్తరముఖంగా ప్రతిష్ఠ చేయడం జరిగింది అన్నట్టు. అయితే చందులాల్ పుత్రుడు మరి కిషన్ ప్రసాద్ గారు కూడా ఈ దేవాలయాన్ని చక్కగా అభివృద్ధి గావించారు, దినదినాభివృద్ధి గావించారు. ఇప్పుడు ఆయన మనవడైనటువంటి శ్రీ రాజా సంజయ్ గోపాల్ సెంచర్ ఆయన ఆధ్వర్యంలో దేవాలయంలో bramhotsavalu, వివిధ ఉత్సవాలు, కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా జరుగుతున్నాయి. అయితే ఈ దేవాలయంలో స్వామివారి విశేష రూపం ఏంటంటే పైన గోపురాకారంగా ఉండి శంకుచక్ర నామాలతో ఉండి స్వామి ముఖము మత్స్య రూపంలో ఉండి అభయాస్తం స్వామి ఇలా అభయాస్తం ఇస్తూ పాదాలు నాగబంధము ఏడు చేపల గుర్తులుంటాయి. సప్తగిరీషుడు కాబట్టి మత్స్య వెంకటేశ్వర స్వామిగా మనం అనుకుంటాం స్వామిని. తర్వాత ఇక్కడ పెద్ద చింత చెట్టు ఉంది. ఆ చింత చెట్టు మూడు నామాల చింత చెట్టు అంటారు. దాన్ని కాయ తీపి వగరు పులుపుగా ఉంటుంది. అట్లాంటి మహావృక్షము గత ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచే కూడా పూర్వం నుంచి కూడా ఆ చెట్టు ఇక్కడ ఉన్నది. ప్రత్యక్ష నిదర్శనం మనకు. వేణుగోపాల స్వామి దేవాలయం సన్నిధి ఉన్నది. తర్వాత ఇక్కడ అద్దాల మంటపంలో మరి తంజావూరు శిల్పులు చెక్కినటువంటి రామాయణ పురాణ ఇతిహాస భాగవత అన్ని విశేషాలను కూడా ఇక్కడ శిల్పులు చెక్కడం జరిగింది. అద్దాల మంటపంలో స్వామివారి యొక్క అధ్యయనోత్సవాలు జరుగుతాయి. అంటే మూడు రోజులు అధ్యయనోత్సవాలు చక్కగా ఈ మంటపంలో జరుగుతాయి. దీన్ని అద్దాల మంటప సేవ అంటారు. స్వామివారి అధ్యయనోత్సవాలు ఇక్కడ జరుగుతాయి. ఈ సంవత్సరం మొత్తంలో కూడా స్వామివారికి ముక్కోటి ఏకాదశి రోజు విశేషంగా భక్తులు దర్శించుకొని ఉత్తర ద్వారంగా ఉండే స్వామిని దర్శించి సాక్షాత్తు వైకుంఠ వైకుంఠనాథుని దర్శించిన అనుభూతి పొందుతారు. తర్వాత ఇక్కడ ఉత్సవాలు bramhotsavalu వైశాఖ శుద్ధ అష్టమి నుంచి వైశాఖ శుద్ధ బహుళ విధియ వరకు కూడా bramhotsavalu జరుగుతాయి. తర్వాత ప్రతి ఉత్సవం కూడా పవిత్రోత్సవములు, తర్వాత ధనుర్మాస ఉత్సవములు, గోదా కళ్యాణం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు మన దేవాలయంలో జరుగుతాయి. దేవాలయం ప్రాంగణంలో ఆంజనేయ స్వామి మంటపం ఉంది. తర్వాత కోనేరులో దశావతారాలు, కింద నేలమాలిగలో దశావతారాలు మరియు అష్టలక్ష్ములు, ఆళ్వార్ల మరి విగ్రహాలు మనకు కనిపిస్తాయి. తర్వాత ఇక్కడ పక్కగా ఉండేటువంటి శివాలయం, గోశాల, మంగమ్మ తోట, ఇవన్నీ కూడా ఇక్కడ ఉండేటువంటి విశేషమైన దర్శనీయ స్థలాలు. కాబట్టి భక్తులు ఆ బాలగోపాలం అందరూ కూడా ఈ దేవాలయం దర్శించి స్వామివారి అనుగ్రహం పొందగలని చెప్పి కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
రండి, బ్రహ్మోత్సవాల సందర్భంగా అద్దాల మంటపంలో జరుగుతున్న అధ్యయనోత్సవాలను వీక్షిద్దాం.
செய்குந்தன் தன்னை என்னாக்கி என்னால் தன்னை ஆழ்வனவாடி எங்கை எம்பிரான் இன்பம் பயக்கை மாதுரம் தானும் இவ்வேதுலகை இன்பம் பயக்கை இனிதுடன் வீட்டிறந்தோ ஆளுகின்ற எங்கள் பிரான்.
அகலிட உத்தவம் வீரடியே ஆகும் பரிசு மிகுந்த திருக்குறளப்ப நமரொந்தரையும்.
ద్రౌపది స్వయంవరమునకు సంబంధించిన చిత్రాలు. ఇక్కడ ద్రౌపది వస్త్రాపహరణం, శ్రీరంగనాథుడు, అనంత శయనుడైన శ్రీరంగనాథుడు. ఇక్కడ భక్తులు భక్తులు ఇక్కడ కూడా ఇరువైపులా అనంత పద్మనాభ స్వామి విగ్రహాలు ఉండేవి. ఇక్కడ శ్రీ రంగనాయకుల వారి ధర్మపత్నులతో వైకుంఠధామంలో ఉన్నటువంటిది. ఇక్కడ కూడా రంగనాయక
మీరు ఈ ఆలయాన్ని సందర్శించినప్పుడు మాత్రం మూలమూర్తిని దర్శించిన విధంగానే రాజగోపురాన్ని, అద్దాల మంటపాన్ని క్షుణ్ణంగా దర్శించుకోండి. ఎందుకంటే ఇక్కడున్న ప్రతి చిత్రమాలిక మనకు ఒక్కొక్క భాగవత కథా విశేషాల్ని తెలుపుతుంది.
చిత్రమాలికలు చూడవచ్చు మీరు.
అవి మనం చూడడమే కాకుండా మన పిల్లలకు కూడా తప్పకుండా చూపించాలి. ఇక్కడ ఉన్న అరుదైన అత్యద్భుతమైన పురాతన కాల పెయింటింగ్స్ యొక్క సమాహారం ఇక్కడ మనకు కనిపిస్తుంది.
ఆంజనేయుడు సంజీవిని వనవాస సమయంలో ఆంజనేయుని ప్రతివాదం కలుసుకున్నప్పుడు విభీషణుడి శరణు చొచ్చుట, రావణాసుర వధ అలాంటి అద్భుతమైన చిత్రాలు ఇక్కడ ఉన్నాయి. ఈ ఆలయ నిర్వాహకులు సాలార్జంగ్ నిజాం నవాబులతో ఉన్నప్పటి పాత ఫోటోలు, చాలా చిత్రమాలికలు, పురాతన రెనోవేషన్ టైం లోపలి చిత్రాలు ఇక్కడ చాలా ఎన్నో ఎన్నో ఉన్నాయి. అవన్నీ చూడవచ్చు. ఈ ఆలయం ఎప్పుడు నిర్మించింది, అది తర్వాత రెనోవేషన్ ఎలా జరిగింది, ఈ బావి ఇంతకుముందు ఎలా ఉండేది, మెట్ల బావి, ఇది ఈ గుర్రపుశాల, గోశాల, గుర్రాలశాల ఎలా ఉండేది, రెనోవేషన్ ఎలా జరిగింది అంతా ఇక్కడ బాగా చూపించారు. తర్వాత చిత్రాలలో Maharaja Kishan Prasad temple founder Maharaja Chandulal, ఈ grand father of Maharaja Kishan Prasad, ఇతను కూడా వారి వారసులే. ఇది ఆలయం తొలినాళ్లలో ఇలా ఉండేది. మహారాజా పేష్కార్ శ్రీ కిషన్ ప్రసాద్. ఇది ఆలయ మంటపము. ఇది ఆలయ చరిత్ర ఇక్కడ ఉంది. ఇది రథం తొలినాళ్లలో ఉంది. ఇది కూడా ఆలయానికి సంబంధించిన
ఇది ఆలయమునకు పడమటి వైపున్న ద్వారం. వేణుగోపాల స్వామి ఉపాలయానికి పక్కనే ఉంటుంది. ఇది బ్రహ్మోత్సవాల సమయంలో తీసుకున్న వీడియో. వైశాఖ మాసంలో పది రోజులుగా జరిగే ఈ ఉత్సవాల సందర్భంగా పూర్తి ఆధ్యాత్మిక శోభతో పండగ వాతావరణాన్ని తలపిస్తుంది ఈ ఆలయం. bramhotsavalu జరిగే ఆ పది రోజుల్లో స్థానిక భక్తులే కాక రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆలయ విశిష్టత తెలిసిన భక్తులు కూడా దాదాపు రెండు లక్షల మంది ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ఆలయానికి ఈశాన్య మూలలో కొబ్బరికాయ కొట్టే స్థలం ఇది. దీని పక్కనే నేలమాళిగలకు వెళ్ళే దారి ఉంది. మనం చూస్తున్నది మూడు నామాల chinta chetty. ఇది ఈ ఆలయ నిర్మాణ సమయం నుండి ఇక్కడే ఉందని ఇందాక ఈ ఆలయ పూజారి వారు చెప్పారు కదా. ఇది వేణుగోపాల స్వామి వారి ఉపాలయం. ప్రధాన ప్రవేశ ద్వారానికి కుడివైపున, ప్రధాన ఆలయానికి వావ్య మూలలో ఈ వేణుగోపాల స్వామి వారి దివ్య దర్శనం మనకి ఇక్కడ లభిస్తుంది.
కృష్ణ కృష్ణ కృపా సింధో కృష్ణ కృష్ణ కృపా సింధో భక్త సింధు సుధాకరా భక్త సింధు సుధాకరా మాముద్ధర జగన్నాథ మాముద్ధర.
ప్రధాన ప్రవేశ ద్వారం గుండా లోపలికి ప్రవేశించగానే ఎడమవైపు ఉంటుంది నేలమాళిగలకు దారి. చూడండి, లోపల వైపు కూడా అద్భుతమైన భాగవత కథా చిత్రాలతో, దశావతారాలతో అలరారుతుంది ఈ Raja gopuram. ఇటువైపు నేలమాళిగలకు దారి. ఇది addala mantapam, ఇందాక మనం చూసిన addala mantapam. మరొకసారి గర్భాలయ గోపురం మరియు పదహారు కాళ్ల మంటప ముందు పైభాగంలో సుదర్శనుడి రూపంలో కనిపించే ఆ విష్ణుమూర్తిని దర్శించుకొని నేలమాళిగలకు వెళ్ళొద్దాం రండి. ఓం నమో నారాయణాయ. ఇది ఆలయం లోపల నుండి వచ్చిన తర్వాత ఇది పాత గుర్రాలశాల మరియు ఇప్పటి నేలమాళిగ. ఇక్కడ మనము శ్రీనివాసుడిని దర్శించుకోవచ్చు. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, రామానుజాచార్యుల ప్రతిమ, ఇక్కడ శ్రీదేవి భూదేవి నీలాదేవి సహిత రంగనాథుడి దర్శనం. ఇక్కడ శ్రీనివాసుడు, అలివేలుమంగ, ఎదురుగా మనకు తిరునామాలు శంకుచక్రాలతో శ్రీనివాసుడు. మరియు లోపల ఉన్న నేలమాళిగలో దశావతారాలు.
ఇక్కడ దశావతార విగ్రహాలు ఉన్నాయి. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ, బలరామ, రామ కృష్ణ, బలరామ, కల్కి అవతారం,
అనంత పద్మనాభ స్వామి అవతారం ఇది. ఇంకొక వైపున్న నేలమాళిగలో ఎదురుగా శ్రీదేవి భూదేవి సహిత శ్రీనివాసుడి దర్శనంతో పాటుగా మనకు అష్టలక్ష్మి దేవతలు మరియు ఆళ్వార్ల దివ్య దర్శనం ఇక్కడ మనకు లభిస్తుంది. ఆలయం ఆవరణ మొదట్లోనే కుడివైపున ఉన్న శివాలయం ఇది. ఇక్కడ రావి చెట్టు కింద మనకు సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రతిమలు కనిపిస్తున్నాయి. మొక్కులు తీరడానికి ఇక్కడ భక్తులు సమర్పించిన సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహాలు అవి. ఇక్కడ భక్తులు స్వయంగా శివాభిషేకం కోసం ఇక్కడ ఉద్దేశించబడిన శివలింగం, వినాయకుడు, అమ్మవారు విగ్రహాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ భక్తులే స్వయంగా అభిషేకం చేసుకోవడానికి వీలు ఉంది. ఇక్కడ ఆలయానికి ఎదురుగా మహాగణపతి దర్శనం, ఇంకొక వైపు శ్రీవల్లి దేవసేన సహిత కుమారస్వామి దర్శనం కూడా మనకి ఇక్కడ లభిస్తుంది. ఇది శివాలయం యొక్క ముఖ చిత్రం. ధ్వజస్తంభానికి నమస్కరించుకుందాం. ఈ ఆలయంలో వీడియోకి అనుమతి లేనందువల్ల పూర్తిగా మీకు చూపించలేకపోతున్నాను. ఇక్కడి వరకే వీడియో తీయగలిగాను. ఇది కూడా పరమాద్భుతమైన దివ్య మహిమాన్విత క్షేత్రమే. ఈ ఆలయాన్ని కూడా తప్పకుండా దర్శించుకోండి. ఇది ఆలయ ఆవరణలోనే ఉన్న గోశాల.
ॐ संवत्सरो य एवं विद्वागुंसः संवत्सरमुपयन्त्युर्ध्नुवन्त्येव तस्मात्तु परावार्षिकौ मासौ पत्वा चरति सत्राभिजितगुह्यस्यैतस्मात् संवत्सरसदो यत्किञ्च गृहे क्रियते तदाप्तमवरुद्धमभिजितं क्रियते समुद्रं वा एते प्रप्लवन्ते ये संवत्सरमुपयन्ति यो वै समुद्रस्य पारं न पश्यति न वै स तत उदेति संवत्सरः।
క్షీరసాగర మదనం మొదటి మెట్టులో, రెండవ మెట్టులో భాగవత కథా విశేషాలు. ఇటు చివరగా ఉన్నది రంగనాథ స్వామి. ఆ పైన చూస్తే మళ్ళీ భాగవత కథా విశేషాలు, శ్రీకృష్ణుడి జీవిత విశేషాలకు సంబంధించి. ఆ పైన ఉన్నది దశావతారాలు. ఆ పైన ఉన్నది శివధనస్సును విరిచిన రాముడు. నిండు సభలో శివధనస్సును విరిచిన రాముడి కథా విశేషం. ఆ పైన మరి మళ్ళీ శ్రీకృష్ణుడి భాగవత కథా విశేషాలతో కూడిన ఈ గోపురం యొక్క శిల్పాలు మాత్రం చాలా అత్యద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
ఇవ్వండి jillelaguda శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు. తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి, పది మందికి తెలిసేలా షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేయండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు.